ఎస్ఐ గారు కట్ అవ్వట్లేదు.
వీడియో అండి వచ్చేస్తుంది. ఓకేనా?
మీ అందరికీ తెలుసు, ఈ నెల మూడవ తారీఖు నాడు మనకి ముమ్మిడివరం మండలం ఠాణేలంక గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి ఒక పదవ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలికని ఒక వ్యక్తి, గిరి అనే వ్యక్తి తప్పుడు సమాచారం ఇచ్చి, కాలేజీ ప్రిన్సిపాల్కి తప్పుడు సమాచారం ఇచ్చి, కాలేజీ టీచర్స్కి వాడిని తప్పుడు సమాచారం ఇచ్చి వాడిని మాయమాటలతో నమ్మించి ఆ బాలికని ఒక వేరే తన తాలూకు బంధువు అయినటువంటి ఒక స్త్రీ సహాయంతో బయటికి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలనే ఒక మిష చేత ఆమెని బయటికి తీసుకురావడం జరిగింది. కాలేజీ అడ్మినిస్ట్రేటర్స్ అండ్ టీచర్స్ వాళ్ళు కూడా ఆ అమ్మాయికి తరచూ గతంలో మెడికల్ ట్రీట్మెంట్స్ అవసరమైనాయి కాబట్టి ఆమెకి గతంలో నుండి కడుపులో నొప్పి ఉండటం, ఆమెకి అమలాపురం ముమ్మిడివరంలో ఉన్నటువంటి మంజీరా హాస్పిటల్లో తరచూ ట్రీట్మెంట్ ఇప్పించడం, ఆ విషయం తండ్రి ఉండగా కూడా చేయటంతో నమ్మి ఆమెని వాడికి ఇవ్వడం జరిగింది. ఆ బాలికని ముద్దాయి తరువాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి మన ఏలూరు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా గౌరీపట్నంకి తీసుకువెళ్ళి అక్కడ కొంతసేపు గడిపిన తర్వాత రాత్రికి అమలాపురం గణపతి లాడ్జికి తీసుకొచ్చి అక్కడ అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్కి ఎక్స్ట్రా పేమెంట్ చేసి క్లాండెస్టైన్గా రూమ్ తీసుకుని దాంట్లో ఆమెపై రెండుసార్లు ఆ రాత్రి అత్యాచారం చేయడం జరిగింది. చేసి తిరిగి ఆ మరుసటి రోజు ఉదయం నాలుగో తారీఖు మార్నింగ్ మళ్ళీ ఆ బాలికని స్కూలు తీసుకొచ్చి అతను మళ్ళీ దించివేశాడు. దించివేసినప్పుడు ప్రిన్సిపాల్ గారు, కాలేజ్ టీచర్స్ అప్పటికే ఆ ముందు రోజు రాత్రి ఆ బాలిక మిస్ అయిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు ఎస్ఐ గారు దర్యాప్తు ఎస్ఐ గారు రిజిస్టర్ చేసి ఆ దర్యాప్తులో ఉన్న క్రమంలో మరుసటి రోజు మార్నింగ్ ఆమె తీసుకొచ్చి అతను దించివేసినప్పుడు ఆ ప్రిన్సిపాల్ వారు అతన్ని గట్టిగా ప్రశ్నించడంతో మీ పోలీసు వారికి తెలియపరుస్తాం ఉండండి అని చెప్పి ఫోన్ చేసి ఫోన్ చేస్తున్నాం అనే క్రమంలో అతను అక్కడి నుంచి కూడా తప్పించుకుని పారిపోవడం జరిగింది. తర్వాత ఆ బాలికని వచ్చిన విషయాన్ని వారు పోలీసు వారికి తెలియపరిస్తే పోలీసు వారు మన ముమ్మిడివరం ఎస్ఐ గారు ఓ మహిళా ఎస్ఐ గారు పిలిపించుకుని వారి చేత ఆమె ఆ పాప స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకుని ఆ స్టేట్మెంట్ బేస్ చేసి section five read with six of POCSO act కింద కేసు నమోదు చేశారు. రేప్ కేసు నమోదు చేశారు. కిడ్నాప్ కేసు ఉంటుంది దాంట్లో సెక్షన్స్ కేసు నమోదు చేశారు. ఆ బాలికని మెడికల్ ట్రీట్మెంటు నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ దర్యాప్తులో ఈ దర్యాప్తు డిఎస్పి దర్యాప్తు, అందువల్ల నేను దర్యాప్తు తీసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మా ఎంక్వైరీలో, మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే, ఈ బాలికని గత చాలా కాలంగా ఈ ముద్దాయి అయినటువంటి మోకా గిరిబాబు అనే వ్యక్తి ఈమె పట్ల లైంగికంగా ఆమె మీద చాలాసార్లు హత్య చేయడం.